నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 144. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, తాళి కట్టిన ఆది భారంగా ఊపిరి తీసుకుని వదిలి పీటల మీద కూర్చొని చూసేసరికి ఎదురుగా ఆరు ఆనంద బాష్పాలతో నవ్వుతూ కనిపించింది. తనని చూడగానే ఆది మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. అతని కళ్ళలో నీళ్లు చేరగా పెదవులపై చిరునవ్వు చేరింది. అందరి దీవెనలు అక్షింతలుగా ఇద్దరిపై వర్షంలా కురుస్తుంటే అభితో పాటు జంటగా సంతోషంగా నవ్వుతూ అక్షింతలు వేస్తున్న ఆరుని చూస్తున్న ఆది కళ్ళ నుండి జాలువారిన కన్నీళ్లు ఆ అక్షింతలతో కలిసిపోయాయి. కృతి సంతోషంతో ఉప్పొంగిపోతూ కళ్ళనీళ్లు తుడుచుకుని ఆది వైపు చూసింది. అప్పటిదాకా డల్గా ఉన్న ఆది మోము వికసించి సంతోషంగా నవ్వుతూ కనిపించేసరికి ఆశ్చర్యంగా చూస్తూ ఆది చూస్తున్న వైపు చూసిన కృతికి ఎదురుగా ఆరు కనిపించింది. ఆది సంతోషానికి కారణం తనని అర్థమైంది. ఆ క్షణాన ఆమెలో ఎలాంటి జలసి కోపం లేదు. కొన్ని క్షణాలైనా ఆది మోములో నవ్వు చూసిన చిన్న హ్యాపీనెస్తో ఆమె పెదవులపై చిరునవ్వు చేరింది. ఆ నవ్వుకి బదులుగా తను కృతి వైపు చూసి చిన్నగా నవ్వింది ఆరు. బాబు, అమ్మాయికి మెట్టలు తొడుగు. పంతులు గారి పిలుపుకి ఆది చూపు మరల్చుకుని దీర్ఘంగా శ్వాస తీసుకుని పెళ్లి తంతుపై దృష్టి పెట్టగా కృతి ఆదిపై దృష్టి పెట్టింది. పంతులు గారు ఇచ్చిన మెట్టెలను కృతి కాలి వేళ్ళకి తొడిగిన ఆది పాదాలను తాకి కళ్ళకు అద్దుకుంది కృతి. జరిగే పెళ్లి తంతును సంతోషంగా చూస్తున్న ఆరుని చూస్తూ, ఇప్పుడు హ్యాపీనా అని అడిగాడు అభి. హాబీ, చాలా హ్యాపీగా ఉంది అంది ఆరు చెమర్చిన కళ్ళతో. పద అని ఆమె భుజం చుట్టూ చేయి వేసి తీసుకెళ్లి మీనాక్షి పక్కన కూర్చోబెట్టి స్టేజ్ పైకి చేరుకున్నాడు అభి. ఉదయ్ నిశ్చింతగా ఊపిరి తీసుకుని కళ్ళనీళ్లు తుడుచుకుని, నిఖిల్ ఇక డీజే మూత మోగించమని చెప్పరా, ఈ హ్యాపీ మూమెంట్లో పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ వేయాలనుంది అన్నాడు నవ్వుతూ. రేయ్, పెళ్ళింకా పూర్తిగా అవ్వలేదురా, సాయంత్రం భరత్లో చిందులేయచ్చు కానీ మీ మహి సంగతి ఏంటో చూడు అన్నాడు ఉదయ్ భుజాన్ని గీకుతున్న మహిని నవ్వుతూ చూస్తూ. నిఖిల్ మాటలకు వెంటనే చేయి తీసేసి చిన్నగా నవ్వుకుంటున్న మహిని చూస్తూ, ఏంటే ఆకలిస్తుందా, తిందామా అని అడిగాడు ఉదయ్. కాదు బావా, మరీ ఆది అన్నయ్య పెళ్ళయ్యాక మన పెళ్ళి అన్నావు కదా, ఎప్పుడు చేసుకుందామా అని అమాయకంగా ఫేస్ పెట్టి అడుగుతుంటే ఉదయ్ ఉఫ్ అనుకుని నిఖిల్ వైపు చూశాడు. అడుగుతుందిగా చెప్పు అని నిఖిల్ నవ్వుకుంటూ ఆది కృతి తలంబ్రాలు పోసుకుంటుంటే ఆది పక్కన చేరి, రే ఆది నువ్వు అస్సలు తగ్గకూడదు అని ఆదిని యాక్టివ్ చేసే పనిలో పడ్డాడు. ఉదయ్ మహి చేపట్టుకుని, మహి వాడు పెళ్లి చేయడానికి నాకు తల ప్రాణం తోకకొచ్చింది, కొన్ని రోజులు హాయిగా ఊపిరి తీసుకునివ్వవే, నిదానంగా చేసుకుందాం, తొందర ఏముంది, నేనెక్కడికి పారిపోను కదా, ముందు వీళ్ళ పెళ్ళిని ఎంజాయ్ చేద్దాం పద అని చెప్పి నిఖిల్ పక్కన చేరగా మహి నవ్వుతూ ఆదిపై తలంబ్రాలు పోస్తున్న కృతితో పాటు చేరింది. అందరి కోలాహలంతో సందడి సందడిగా పెళ్లి తంతు ముగిసి గెస్ట్లందరూ ఒక్కొక్కరుగా వచ్చి కొత్త జంటకు గిఫ్ట్లు అందిస్తూ ఫోటోలకు ఫోజులిస్తుంటే ఆరుని తీసుకుని వెళ్ళాడు అభి. ఆదికి లోపల బాధగా ఉన్నా పైకి సంతోషంగా నవ్వుతూ చూస్తున్నాడు వాళ్ళ వైపు. Happy married life అభి ఇద్దరికీ షేక్ హ్యాండ్ ఇవ్వగా ఆరు ఆది వైపు చూసి, కంగ్రాట్స్ ఆది, తన వాళ్ళందరినీ వదిలేసి నీ మీద ప్రేమతో నీ లైఫ్లోకి వచ్చిన తన మనసును బాధ పెట్టకుండా బాధ్యతగా ప్రేమగా చూసుకో అంది. ఆది చిన్నగా నవ్వుతూ తలాడించగా తనని చూస్తున్న కృతికి చేయిచ్చి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంది ఆరు చిన్న స్మైల్తో. Thank you చిన్నగా నవ్వుతూ బదులిచ్చింది కృతి. వాళ్ళకి ఫ్లవర్ బొకేతో పాటు కపుల్ డైమండ్స్ రింగ్స్ గిఫ్ట్ అందించి అభి ఆరుని తీసుకుని స్టేజ్ దిగి వెళ్ళిపోతుంటే ఆది బరువెక్కిన హృదయంతో తనని చూస్తున్నాడు. కృతితో పాటు ఆది అమ్మానాన్నలు ఉదయ్ వాళ్ళు ఆది వైపే బాధగా చూస్తుంటే స్టేజ్ దాటే వరకు చూసి దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి తనని చూస్తున్న కృతిని చూసి చిన్నగా స్మైల్ ఇచ్చిన ఆది గెస్ట్లు రాగా వాళ్ళతో ఫోటోకి ఫోజిచ్చాడు. కృతి పక్కకి తిరిగి కళ్ళనీళ్ళు తుడుచుకుని నవ్వుతూ కెమెరా వైపు చూసింది. పద్మ కేశవ్ను పట్టుకుని ఏడుస్తూ, వాడి బాధ చూసి నా గుండె తరుక్కుపోతుందండి, వాడి మనసు ఎప్పుడు మారుతుందో ఏంటో అంది. పెళ్ళయింది కదా, కోడలి పిల్ల మార్చేస్తుందిలే, నువ్వు బాధపడకు అని ఆమె కళ్ళనీళ్ళు తుడిచాడు కేశవ్. రెస్ట్ తీసుకోమని అభి ఆరుని ఇంటి దగ్గర డ్రాప్ చేసి రాగా అందరి జంటలు కలిసి సరదాగా భోజనం చేసేసి సాయంత్రం భరత్కి రెడీ అయ్యారు. సీ గ్రీన్ కలర్ గ్రాండ్ లెహంగా చోలీలో కృతి అందంగా మెరిసిపోతుంటే దానికి మ్యాచింగ్ కలర్ షేర్వాణిలో ఆది అదిరిపోయాడు. మహితో మాట్లాడుతున్న అభి, అన్నయ్య ఇక్కడున్నావా? అయాన్ గొంతుకి తల తిప్పి చూశాడు. అన్నయ్య భరత్ మీ డ్యాన్స్తోనే స్టార్ట్ చేయాలి, అందరూ మీకోసమే వెయిటింగ్ అని చెప్తూ తనని సన్న నవ్వుతో చూస్తున్న మహి వైపు చూసి ఎవరు అన్నట్టుగా అభిని కళ్ళతోనే అడిగాడు అయాన్. మహి నాకు బాగా కావలసిన వ్యక్తి అని అయాన్తో చెప్పి మహి తమ్ముడు అయాన్ అని ఒకరినొకరికి ఇంట్రడ్యూస్ చేశాడు అభి. హాయ్ అన్నయ్య అని అయాన్ చెయ్యి ముందుకివ్వగా అన్నయ్య అన్న పిలుపుకి హ్యాపీగా ఫీల్ అవుతూ అయాన్ చెయ్యందుకుని ఆత్మీయంగా హగ్ చేసుకుని వదిలాడు మహి. అన్నయ్య త్వరగా పద అని అయాన్ ముందు నడుస్తుంటే అతనితో పాటు కదిలారు అభి మహి. పార్టీ లైట్స్తో వెలిగిపోతూ డీజే మూతలతో ఆ ప్రాంతమంతా మార్మోగిపోతుంటే ఉదయ్ నిఖిల్ అభిలా ఓడియమ్మ డాన్స్తో స్టేజ్ దద్దరిల్లిపోతుంది. ఫ్యామిలీస్తో పాటు ఫ్రెండ్స్ బంధువులు అంతా స్టేజ్ ముందు క్లాప్స్ కొడుతూ అరుస్తూ ఉంటే ఫుల్ ఎనర్జెటిక్గా క్లాస్ డాన్స్ చేస్తూ కృతితో జంటగా వీక్షిస్తున్న ఆదిని లాక్కెళ్లారు. ఆది డాన్స్ కోసం కృతి కళ్ళప్పగించి సూపర్ ఎగ్జైటింగ్గా చూస్తుంది. డీజే మాస్ మ్యూజిక్ ప్లే అవుతుంటే వాళ్ళు స్టెప్స్ వేస్తూ ఆదిని వేయమని పట్టుబడుతూ ఉంటే స్టేజ్ ముందున్న అందరూ అరుస్తూ ఉంటే తప్పదని వాళ్ళతో పాటు కాలు కలిపిన ఆది కాసేపటికి ఆ డాన్స్లో లీనమై ఆ ముగ్గురితో పాటు డాన్స్ రఫాడిస్తుంటే కృతి చెంపలకు చేతులు ఆనించుకొని.
అతన్ని మైమర్చిపోయి చూస్తుంది. అయాన్, అక్షయ్, కళ్యాణ్లు విజిల్ వేస్తూ మిగతా అందరూ అరుస్తూ వాళ్ళ డ్యాన్స్ని ఫుల్గా ఎంజాయ్ చేశారు. అభి ఇంత బాగా డ్యాన్స్ చేస్తాడా? మహిత్ సర్ప్రైజ్ అయ్యి నవ్వుతూ వాళ్ళ డ్యాన్స్ని ఫోన్లో వీడియో తీస్తుంటే మహేంద్ర హ్యాపీగా నవ్వుతూ చూస్తున్నాడు. పాత ఆదిలా డ్యాన్స్ చేస్తున్న ఆదిని చూసి పద్మ, కేశవ్లు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ ఫాస్ట్ బీట్ మ్యూజిక్ స్టాప్ అయ్యాక వచ్చి తన ప్లేస్లో కూర్చున్న ఆదిని చూసి సూపర్గా చేశారు, ఫిదా అయిపోయాను అంది కృతి గుండె మీద చేయి వేసుకుని వెనక్కి వంగుతూ. Thanks అని చెప్పి వాటర్ బాటిల్ తీసుకుని తాగేసి అయాన్, అక్షయ్ వాళ్ళు కూడా అభి వాళ్ళతో చేరి డ్యాన్స్ వేస్తుంటే చూస్తున్నాడు ఆది. ఆ తర్వాత అక్షయ్, నిత్య, వర్ష, విశ్వ, ఉదయ్, మహి, నిఖిల్, కావ్యలు ఒక్కో జంట ఒక్కో పాటకి స్టెప్స్ వేయగా చివరగా ఆదిని కృతిని స్టేజ్ మీదకి తోసేశారు ఫ్రెండ్స్ అంతా. అందరూ తమని చూస్తుంటే కృతి బిడియంగా చూస్తూ ఉండగా ఆది తనతో చేయలేక స్టేజ్ దిగబోతుంటే ఉదయ్, నిఖిల్ స్టేజ్ పైకి తోసేశారు. అది ఏం కుదరదు, మీరిద్దరూ కలిసి డాన్స్ వేయాల్సిందే, మేం చూసి తరించాల్సిందే, విజిల్స్ మోత మోగాల్సిందే అన్నాడు నిఖిల్ నవ్వుతూ. అంతలోనే ఒకే ఒక లోకం నువ్వే, లోకంలోన అందం నువ్వే, అందానికే హృదయం నువ్వే, నాకే అందావే అని సాంగ్ ప్లే అవుతుంటే టక్కున తల తిప్పి నిఖిల్ వైపు చూసి అరే ఏంట్రా ఇది అన్నాడు ఆది మొహం ఎలానో పెట్టి. మీ కృతి నీ నోటి వెంట వినాలనుకున్న మాటలు పాట రూపంలో వస్తున్నాయి, ఇలా అయినా తనని ప్రసన్నం చేసుకో అని కన్నుగీటాడు. ఆది కళ్ళు చిన్నవి చేసి గుర్రుగా చూస్తుంటే చూసింది చాలు, డాన్స్ చేయి అన్నాడు ఉదయ్. ఆది కమాన్ అని అందరూ అరుస్తూ ఉంటే ఇలా ఇరుక్కుపోయాయేంటి అని కృతి వైపు చూసేసరికి నోటికి చెయ్యడ్డు పెట్టుకుని నవ్వుతూ కనిపించింది. ఈ కోతికి బాగా సరదాగా ఉన్నట్టుంది, ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలి అని మనసులో అనుకుంటూ దిక్కులు చూస్తుంటే రే ఆది, మిమ్మల్ని వేయమన్నది మూకి డ్రామా కాదు, వచ్చే పాటకు డాన్స్ త్వరగా వేయండి, కృతి నువ్వైనా ముందు స్టెప్ తీసుకో, మీ ఆయన సిగ్గుపడుతున్నట్టున్నాడు అన్నాడు నిఖిల్ అల్లరిగా నవ్వుతూ. ఆది సార్, మనం డాన్స్ చేసేదాకా వాళ్ళు వదిలిపెట్టేలా లేరు, ఆ డాన్స్ ఏదో త్వరగా వేసిస్తే అయిపోతుంది కదా అంది కృతి మెల్లిగా. సరే రా అని ఆది చెయ్యివ్వగా, మీరు ఇలా మాడిపోయిన మొహం వేసుకుని ఉంటే నేను అస్సలు మీతో డాన్స్ చేయను, నవ్వుతూ అడగండి అప్పుడు చేయిస్తాను అంది. ఏ కోతి, ఎక్స్ట్రాలు చేస్తే ఎత్తి కింద పడేస్తా, ఆ చెయ్యిటివ్వు అన్నాడు. పడేస్తే పడేయండి, అప్పుడు ఇంచక్కా మీతో సేవలు చేయించుకునే అదృష్టం వస్తుంది నాకు నవ్వుతూ అతనికి చెయ్యి అందించింది. అబ్బో మేడం గారికి ఆశలు బాగానే ఉన్నాయే అంటూ ఒక చేత్తో ఆమె చేయి పట్టుకుని మరో చెయ్యి నడుంపై వేయగా కృతి సిగ్గుతో కూడిన నవ్వుతూ అతని భుజంపై చేయి వేసింది. అప్పటికే సాంగ్ సగం అయిపోయి దీపం లేని వెలుతురు నువ్వే, ప్రాణాన్నిలా వెలిగించావే, నిన్ను నిన్నుగా ప్రేమించనా, నన్ను నన్నుగా అందించనా, అన్ని వేళలా తోడుండనా, జన్మ జన్మలా జంటవ్వనా అని వస్తున్న పాటకి ఆది ఆమెతో స్లోగా స్టెప్స్ వేస్తుంటే ఆ పాటలోని లిరిక్స్ కృతి హార్ట్కి టచ్ అవుతుంటే ఆ మాటలు ఆది నోటి వెంట వినే రోజు ఎప్పుడొస్తుందో అని ఊహలో తేలిపోతూ అతని కళ్ళలోకి అడ్మైరింగ్గా చూస్తూ ఉంది కృతి. ఆమె చూపులు బాణాల్లా గుచ్చుతుంటే ఆమె కళ్ళలోకి ఎక్కువసేపు సూటిగా చూడలేకపోయిన ఆది చూపు మరల్చుకుని ఆమెతో కళ్ళు కలపకుండా డాన్స్ మూమెంట్ వేస్తుంటే అక్కడ అందరూ వీళ్ళ వైపే కళ్ళప్పగించి చూస్తూ విజిల్స్ క్లాప్స్తో మూత మోగిస్తున్నారు. కాలేజ్లో ఆదిని మొదటిసారి డాన్స్ వేసినప్పుడు చూసి ఒక్కసారైనా సీనియర్తో కలిసి డాన్స్ వేయాలని ఒక జూనియర్గా కృతి కన్న కల 6 ఏళ్ల తర్వాత నెరవేరి ఇప్పుడు అతని భార్యగా మొదటిసారి ఆదితో డాన్స్ వేస్తుంటే కృతి మనసు గాల్లో తేలిపోతుంది. ఆది అందరి కోసం తప్పదు అన్నట్టు నామమాత్రంగా వేస్తుంటే కృతి మాత్రం అతన్ని మైమర్చిపోయి చూస్తూ ఆ మూమెంట్ని హ్యాపీగా ఆస్వాదిస్తూ ఉంది. కొన్ని స్టెప్స్ వేసి లాస్ట్కి కృతి చెయ్యి పైకి పట్టుకుని తనని గిరాగిరా తిప్పి వదిలేసి ఆమె నడుం చుట్టూ చేయి వేసి పట్టుకోగా అతని చేతిలో విల్లులా వంగిపోయింది కృతి. ఆ స్టెప్తో ఆది డాన్స్ ఆపేసి కృతి చేయి పట్టుకుని స్టేజ్ దిగుతుంటే అందరూ సూపర్ అంటూ లేచి క్లాప్స్ కొట్టారు. ఆ తరువాత కళ్యాణ్, వైషు ఇంకా పెద్దవాళ్ళ జంటలు కూడా స్టెప్స్ వేశాక ఫ్రెండ్స్ బ్యాచ్ కొంచెం రెస్ట్ తీసుకుని మళ్ళీ మొదలుపెట్టారు. ఈ లోకాన్ని మర్చిపోయి వాళ్ళలో ఉన్న చిన్నపిల్లలను బయటికి తీసి చిందులు వేయసాగారు. మహేంద్ర పక్కన కూర్చొని అందరు డాన్స్లను ఎంజాయ్ చేస్తున్న మహిని వద్దంటున్నా వినకుండా స్టేజ్ పైకి లాక్కెళ్ళాడు అక్షయ్. కొన్ని క్షణాలు టైం తీసుకుని వాళ్ళతో కలిసి స్టెప్స్ వేస్తున్నాడు మహి. ఫాస్ట్ బీట్ సాంగ్స్కి కంటిన్యూస్గా డాన్స్ చేస్తూ అలసిపోయి ఒక్కొక్కరుగా స్టేజ్ దిగి వెళ్ళిపోగా లాస్ట్కి అభి, మహి మాత్రమే మిగిలారు. వాతి కమ్మింగ్ తలపతి విజయ్ సాంగ్ ప్లే అవుతుంటే మహి ఇంతకు ముందెన్నడూ పెద్దగా డాన్స్ చేయకపోయినా అభిని చూస్తూ బాగానే చేస్తున్నాడు. అన్నదమ్ములిద్దరూ కలిసి డాన్స్ చేస్తుంటే మహేంద్ర మురిసిపోతూ తన ఫోన్లో వీడియో తీస్తున్నాడు. రే అక్షయ్, వాళ్ళిద్దరిని చూసి తెలియని వాళ్ళైతే పక్కా అన్నదమ్ములే అనుకుంటారు. ఇద్దరి పర్సనాలిటీస్ ఆల్మోస్ట్ ఒకేలా ఉన్నాయి. యాటిట్యూడ్, వే ఆఫ్ టాకింగ్ కూడా చాలా సిమిలర్గా అనిపిస్తాయి కదా. కళ్యాణ్ మాటలకి అక్షయ్ వాళ్ళ వైపు చూస్తూ, అవునరా, నాకు కూడా అనిపించింది. ఆ సిమిలారిటీస్ వల్లే ఇద్దరూ త్వరగా క్లోజ్ అయ్యారనుకుంటా అన్నాడు. అంతకు మించి వేరే ఆలోచించలేకపోయాడు అక్షయ్. కొన్ని స్టెప్స్ వేసి అభి వాళ్ళు స్టేజ్ దిగగా పిల్ల గ్యాంగ్ అంతా స్టేజ్ను ఆక్యుపై చేసి ఊపేశారు. అమ్మయ్యా, మొత్తానికి ఆది పెళ్లి బ్రహ్మాండంగా జరిగిందిరా, అనుకున్న దానికంటే ఎక్కువ ఎంజాయ్ చేశాం అన్నాడు ఉదయ్ హాయిగా ఊపిరి తీసుకుంటూ. ఇక వాడి టెన్షన్ వదిలేసి నెక్స్ట్ నీ పెళ్లి గురించి ఆలోచించు అన్నాడు నిఖిల్ నవ్వుతూ. ఉదయ్ చిన్నగా నవ్వాడు. రాత్రి 10 అవుతుండగా భరత్ ముగించి ఇంటికి వెళ్ళడానికి సంసిద్ధమయ్యారు పెళ్లివాళ్ళు. బాయ్ మహి, వెళ్ళొస్తాను, టేక్ కేర్ అని చెప్పి కార్లో కూర్చున్నాడు మహీంద్ర. బాయ్ డాడ్, రీచ్ అయ్యాక కాల్ చేయండి, మామ్ జాగ్రత్త అని చెప్పి కారు దగ్గరకు వస్తున్న అభి అక్షయ్ వాళ్ళకి హక్తో బాయ్ చెప్పి మహి కారులో వెళ్ళిపోయాడు. అందరికీ బాయ్ చెప్పి నిత్య అయాన్ రాగానే అందరినీ తీసుకుని అభి ఇంటికి స్టార్ట్ అవ్వగా కొత్త జంటతో పాటు ఆది ఇంటికి వెళ్లారు ఉదయ్ మహి. ఇద్దరిని అమ్మలక్కలందరూ గుమ్మం దగ్గర ఆపేసి పేర్లు చెప్పి లోపలికి వెళ్ళమని చెప్పగా నేను కోతి అని ఆది అనబోతుంటే టక్కున అతని చేయి గిల్లింది కృతి. ఆది తల తిప్పి గుర్రుగా చూస్తూ గిల్లిన చోట చిన్నగా రుద్దుకుంటూ నేను కృతిక వచ్చాం అన్నాడు వాళ్ళ వైపు తిరిగి. అలా కాదు నాన్న, నీ పేరు చెప్పి నా భార్య కృతిక వచ్చామని చెప్పు. పద్మ మాటలకు బుద్ధిగా తలాడించి నేను ఆదిత్య, నా భార్య కృతిక వచ్చాం అనగానే కృతి మురిసిపోతూ నవ్వుతూ చూసింది ఆదివైపు. అమ్మ ఇప్పుడు నువ్వు చెప్పు, నా పేరు కృతిక, నేను మా ఆయన ఆది సార్ వచ్చాం అంది. ఏంటి సారా, పెళ్ళయ్యాక కూడా అలానే పిలుస్తావా ఏంటి అంది వాళ్ళలో ఒక ఆవిడ. కృతి సిగ్గుపడిపోతూ నా పేరు కృతిక, నేను మా ఆయన ఆదిత్యతో వచ్చాను అంది ఆది వైపు చూస్తూ. పద్మ నవ్వుకుంటూ ఇద్దరికి హారతిచ్చి బొట్టు పెట్టగా జంటగా కుడికాలు పెట్టి ఇంట్లోకి అడుగుపెట్టారు కొత్త జంట. కొత్త కోడలితో ఇంట్లో దీపం వెలిగించి ఇద్దరిని వేర్వేరు గదుల్లోకి పంపింది పద్మ. గదిలోకి వెళ్ళగానే కృతి మిర్రర్ ముందు నిలబడి మెడలో పసుపు తాడు, పాపెట్లో సింధూరంతో కొత్తగా కనిపిస్తున్న తనని తాను చూసుకుని మురిసిపోయింది. తాళని చేతుల్లోకి తీసుకుని తడుముతూ ఆదిసరికి నాకు పెళ్ళైపోయింది, నేనిప్పుడు ఆయన భార్యని, మిసెస్ కృతిక ఆదిత్య అని తాళి పట్టుకున్న చేతిని గుండెకు ఆనించుకుని ఎమోషనల్ అయ్యింది. కృతి శారీ చేంజ్ చేసుకో అంటూ వైషు లోపలికి రాగా కళ్ళనీళ్ళు తుడుచుకుని సరే వదినా అని తనిచ్చిన శారీ అందుకుంది. ఫ్రెష్ అయ్యి వచ్చిన ఆదిని సంతోషంతో గట్టిగా పట్టుకుని ఊపేశాడు ఉదయ్. రే నాకు పెద్ద బెంగ తీరిపోయిందిరా, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో మాటలో చెప్పలేను అన్నాడు. ఆది ఏం మాట్లాడకుండా ఫేస్ టవల్తో తుడుచుకుని బెడ్పై పడుకోగా సెట్ అవ్వడానికి నీకు టైం పడుతుందిలే అని చిన్నగా నిట్టూర్చి డ్రెస్ చేంజ్ చేసుకుని ఆది పక్కన వాలిపోయాడు. ఇంట్లో అందరికీ బాయ్ చెప్పి అభితో కార్లో స్టార్ట్ అయ్యాడు మహేంద్ర. అభి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆ మేయర్ చాలా నీచుడు, సైలెంట్గా ఉంటాడని నాకు అనిపించడం లేదు అన్నాడు మహేంద్ర ఆందోళనగా. వాడికి ఇవ్వాల్సిన వార్నింగ్ ఇచ్చా డాడ్, అయినా నా జోలికి మళ్ళీ వస్తే వాడి చావును వాడు కొని తెచ్చుకున్నట్టే, మీరేం టెన్షన్ పడకండి, సేఫ్టీ కోసం వాడిపై ఒక కన్నేసి ఉంచుతాను అన్నాడు. సరే అభి అన్నాడు మహేంద్ర. మాటల్లోనే ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. బాయ్ డాడ్, టేక్ కేర్, వెళ్ళాక కాల్ చేయండి అని మహేంద్రకి హక్తో బాయ్ చెప్పి అతను లోపలికి వెళ్ళాక ఇంటికి స్టార్ట్ అయ్యాడు అభి. గదిలోకి వచ్చేసరికి ఆరు ఫోన్లో చూస్తూ నవ్వుతూ కనిపించింది. ఏంటి మేడం పడుకోకుండా ఏం చూస్తున్నారు ఫోన్లో అంటూ ఆమె పక్కకొచ్చి కూర్చున్నాడు. మీ డాన్స్ వీడియోస్ చూస్తున్నా, ఎంత బాగా వేశారు అందరూ, ముఖ్యంగా మీరు అంది అతని బుగ్గలాగుతూ. చాలా రోజుల తర్వాత అందరం కలిసిన హ్యాపీ మూమెంట్లో కాలాగలేదు. వేనైతే వేశారు కానీ రేపటి వరకు బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి కదా అంది ఆరు గాబరాగా. హలో మేడం, మీ శ్రీవారు మరీ అంత సెన్సిటివ్ కాదులే, ఫుల్ స్ట్రాంగ్ బాడీ ఇక్కడ, డైలీ వర్కౌట్ చేస్తూనే ఉన్నా కదా, ఫిట్గానే ఉంటాను, don't worry అన్నాడు ఆమె తలను అతని తలతో ఢీకొడుతూ.
సరేలేండి అని ఆరు డాన్స్ వీడియోస్ చూపిస్తుంటే నవ్వుతూ చూస్తున్నాడు అభి. మరుసటి రోజు రాత్రికి కృతికి ఆదికి ఆది ఇంట్లో శోభనం ఏర్పాటు చేశారు. వైషు ధరణి కలిసి తనని రెడీ చేస్తుంటే కృతి మొహం ఎలానో పెట్టి మిర్రర్లో తనని తాను చూసుకుంటూ, జరగని శోభనానికి ఇంత రెడీ అవ్వడం అవసరమా? నాకు తెలిసి నన్ను ఈ అవతారంలో చూడలేక ఆది సార్ ఎప్పుడో ముసుగేసుకుని పడుకుని ఉంటాడు. అయినా ఆయన దూరం ఉన్నారని నేను దూరం ఉంటే ఇద్దరం లైఫ్ లాంగ్ తూర్పు పడమరగానే మిగిలిపోతాం. అలా అని నేను దగ్గర అవడానికి ప్రయత్నిస్తే ఇక అంతే సంగతులు. గది నుండి నిర్దాక్షిణ్యంగా గెంటేసినా గెంటేస్తారు. శోభనం గది నుండి గెంటి వేయబడ్డ మొదటి పెళ్లి కూతురుగా నా పేరు రికార్డులకు ఎక్కుతుంది అని నిట్టూరుస్తూ సైలెంట్గా చూస్తుంది. రెడీ చేయడం అయ్యాక పాల గ్లాస్ తీసుకుని కృతి దగ్గరికి వచ్చింది పద్మ. కృతి లేచి ఆమె పాదాలకు నమస్కరించగా శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించి నుదుటిన ముద్దు పెట్టింది. కృతి చిన్నగా నవ్వుతూ చూస్తుంటే పాల గ్లాస్ ఆమె చేతికి అందించి, వైష్ణవి అమ్మాయిని తీసుకెళ్ళమ్మా అని చెప్పి కృతి తల నిమిరి పద్మ బయటికి వెళ్ళిపోగా కృతి వెళ్తున్న తన వైపే చూస్తూ, నాకు సుపుత్రుడు ప్రాప్తించాలి అంటే ముందు మీ సుపుత్రుడి మనసు మారాలి కదత్తయ్య, అసలే మొండిఘటం, అంత శీఘ్రంగా ఏం మారడు అని మనసులో అనుకుంటుంటే పద వెళ్దాం అని కృతిని తీసుకుని వైషు వెళ్తుంటే ఏదో తెలియని కొత్త అలజడితో ఉక్కిరి బిక్కిరి అవుతున్న మదిని సముదాయిస్తూ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లా కొట్టుకుంటున్న గుండెను తిట్టుకుంటూ వైష్ణవితో పాటు ఆది గది దగ్గరికి అడుగులు వేసింది కృతి. ఆల్ the best అని వైషు కృతి చెవిలో చెప్పి ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్ళిపోగా గట్టిగా ఊపిరి తీసుకుని మెల్లిగా డోర్ ఓపెన్ చేసింది కృతి. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఈ ఫస్ట్ నైట్ రోజు ఆది కృతిల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.